కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం. యూత్ కాంగ్రెస్, యూత్ యూత్ కాంగ్రెస్, ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, వదిలే పోతు భాస్కర్ గారి నాయకత్వం, వదిలే యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం. Youth Congress, youth Congress, youth
ఇంకా గ్యాప్ రా, ఇంకా కొంచెం జరుగు, ఇంక ఇటు జరుగు.
Congress, youth Congress.
Bus stand చౌరస్తాలో యువజన కాంగ్రెస్ తరఫున పెద్దలు పూజ్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, యూత్ కాంగ్రెస్ ఆదేశాల మేరకు మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారు, అలాగే ఏఐసిసి మెంబర్ సర్వతీసి వాళ్లకు ముఖ్య ప్రాధాన్యత ఇస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతనానికి కృషి చేస్తూ ఇవాళ మంత్రివర్గ విస్తరణలో ఒక కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేల కానీ చూడకుండా ఇవాళ మంత్రివర్గంలో స్థానం కల్పించడం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సాధ్యమైందని చెప్పి హర్ష హర్షిస్తున్నాము. మా యువజన కాంగ్రెస్ తరపు నుంచి వారికి పెద్దలకు సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మా రేవంత్ రెడ్డి గారికి, మా నాయకులకు అందరికీ, పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అభిషేకం ముఖ్యమంత్రి గారికి, మన ముఖ్య మంత్రివర్గ సభ్యులందరికీ కూడా పాలాభిషేకం నిర్వహించడం ఈ సూర్యాపేట బాబు జగ్జీవన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం.
ఎందుకంటే మనం అనాదిగా చూస్తూ ఉన్నాం, ఎంతోమంది బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాల వారిని అతి పెద్ద పదవులు, ప్రధానమంత్రి పదవులు అనుకోండి, రాష్ట్రపతి పదవులు అనుకోండి, లోక్సభ స్పీకర్ పదవులు అనుకోండి, రాజ్యసభ చైర్మన్ పదవులు అనుకోండి, ఎంతోమంది ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని ముఖ్యమంత్రులుగా చేసినటువంటి ఘనత ఒక్క కాంగ్రెస్ పార్టీకే ఈ రాష్ట్రంలో దక్కుతుందని చెప్పేసి మేమందరం కూడా ఘంటాపథంగా చెప్తా ఉన్నాం.
ఏ నువ్వు చేయి దింపా నాయన. ఏ.